Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ ఫైబర్ మరియు ఐరన్ అధికంగా ఉండే గోరుచిక్కుడుకాయ మసాలా గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ కర్రీ రైస్ రోటీలోనికి చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు, అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే.
ఫ్రెండ్స్, నేను ఇక్కడ 250 గ్రాముల గోరుచిక్కుడు అయితే కట్ చేసుకొని హాఫ్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఫ్రెండ్స్, మనం కుక్ చేసుకునేటప్పుడు ఒక 1 table spoon oil, half table spoon salt వేసుకొని కుక్ చేసుకోవాలండి. కావాల్సిన ఐటమ్స్ 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, అల్లం వెల్లుల్లి రెబ్బలు, టమాటోస్, కొత్తిమీర, ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఆనియన్ అయితే కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర కట్ చేసుకోవాలి. టమాటా పీసెస్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. కుక్ అయిపోయింది. పూర్తిగా చల్లదిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా ఉంటే సరిపోతుందండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్ పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులోనే 2 బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. Friends, 1 table spoon turmeric powder add చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుని ఆనియన్స్, టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి.
2 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడైతే గోరుచిక్కుడుకాయ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కర్రీ అనేది అయిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ GoruchikkudukayaMasala Gravy Curry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కర్రీ చాలా బాగుంటుంది. అన్నం, రైస్, రోటీలోనికి చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా వీడియో చూస్తే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.